ఈ మండపేట పట్టణంలో మరి పెత్తందారుల పిచ్చితనం పెచ్చిమీరిపోతుంది. దాన్ని అడ్డుకట్ట వేయకపోతే పరిస్థితులు దారుణమైన పరిస్థితులు రాబోతున్నాయని చెప్పి దాన్ని అడ్డుకోవడానికి ఈ సమావేశంలో పాల్గొన్న మరి అందరికీ కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు. 70 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న చెట్టు నీడను ఉంటూ ఎంతో మంది సుందరపు గన్నయ్య గారు నుంచి మొదలుకుంటే ఈనాడు సత్తన్న గారి వరకు ఎంతో మంది కార్మికులకు ఉపాధి ఇచ్చిన స్థలం ఏదైనా ఉందంటే అది బస్ స్టాండ్, మన రిక్షా కార్మికుల రిక్షా స్టాండ్ అని చెప్పి దీన్ని నమ్ముకుని ఇప్పటి వరకు కూడా అదే రిక్షాను నడుపుకుంటూ ఇంకా రిక్షా కార్మికులు ఉండడంతో ఎండకి ఎండిపోయి వానకు తడిసిపోయి ఆ తుఫానులో సైతం ఆ చెట్టు సాటున ఉంటూ జీవనోపాధి సాగిస్తున్న కార్మికులు రిక్షా కార్మికులన్నీ ఇది గమనించిన ఉప ముఖ్యమంత్రి మరి పిల్లి బోస్ గారు వీళ్ళకి కూడా ఇలా సెట్ చేయాలని చెప్పి మరి రావణ్ గారు ఆయన్ని అడిగినప్పుడు తక్షణ ఖచ్చితంగా నేను మీకు రక్షణ సెట్ని కల్పిస్తానని చెప్పి మరి పిల్లి బోస్ గారు హయాంలో మండపేట మున్సిపాలిటీ తీర్మానంతో నిధులు కేటాయించి షెడ్ని కట్టి మరి అధికారికంగా రిక్షా కార్మికులకు అప్పగించడం జరిగింది. సుందరీకరణ పేరుతో బస్టాండ్ దగ్గర ఉండబడిన జైభీం రిక్షా కార్మికుల వైఎస్ఆర్సీపీ హయాంలో గౌరవ రాజ్యసభ సభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మాజీ వర్యులు పిల్లిబోసు గారు రిక్షా కార్మికులు బాధను చూసి చలించిపోయి వారి అభ్యర్థన మేరకు మున్సిపాలిటీ నిధులతో బస్టాండ్ రిక్షా స్టాండ్లో వారికి ఒక షెడ్డుని నీడను ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులోనే వాళ్ళు ఆ నీడలో ఉంటూ జీవనోపాధి సాగించడం జరుగుతుంది. ఈ రోజున సుందరీకరణ పేరుతోటి లేదా డ్వాక్రా మహిళలతో టిఫిన్ సెంటర్ పెట్టించడానికో మీరు రిక్షా కార్మికులను అక్కడి నుంచి వెళ్ళగొట్టి మీరు దాన్ని కబ్జా చేయాలని చూస్తే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ నాయకత్వం చేతులు ముడుచుకు కూర్చోదు. MRPS దమ్మేటో సత్తా ఏటో మండపేట టౌన్కి, మండపేట నియోజకవర్గానికి, ఈ దేశం మొత్తానికే తెలుసు. మరి మరొకసారి గుర్తు చేయాల్సిన అవసరం కలిగించొద్దని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ కమిషనర్ని కలవడం జరిగింది. దొంగతనంగా రిక్షా కార్మికుల షెడ్ అని చెప్పి ఉన్న బోర్డుని కొంతమంది దుర్మార్గంగా తొలగించారంట. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, 24 గంటల్లో ఆ బోర్డుని మీరు ఎక్కడ తీసారో అక్కడ పెట్టకపోతే ఆందోళనకి దిగుతామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మీరు సుందరీకరణ పేరుతో 30 సంవత్సరాలుగా జీవనోపాధి పొందుతున్న చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో, నా బీసీ, ఎస్సీ, ఎస్టీ అగ్రవర్ణ పేద వర్గాలకు సంబంధించిన కుటుంబాలను వీధిని పడేయడం జరిగింది. మీరు ప్రత్యామ్నాయం కల్పించకపోతే ఇది ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి దాకా తీసుకెళ్లి మేము మరి దాన్ని మరి చేయడానికి సిద్ధమవుతున్నామని, తక్షణమే మీ పొరపాటుని మీరు తెలుసుకుని మాకు ప్రత్యామ్నాయం కల్పించవలసిందిగా సభ్యునిగా అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షాన చిరు వ్యాపారులందరినీ, నా తోపుడు బళ్ళు కార్మికుల్ని, నా రిక్షా కార్మికుల్ని, నా మెకానిక్ కార్మికుల్ని, నా చేతి వృత్తి పనివారుల కార్మికుల్ని ఏకం చేస్తాం. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో మిమ్మల్ని ఓడించడమే మా లక్ష్యం అవుతుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
గారికి అందరికీ నా నమస్కారం అండి. నేను 8వ వార్డు కౌన్సిలర్ మందపల్లి రవికుమార్. నేను వైఎస్ఆర్ పార్టీ తరఫున కౌన్సిలర్గా నిలబడడం గెలవడం జరిగింది. ఈరోజు రిక్షా కార్మికుల విషయంలో కొన్ని అపోహలు రావడం వల్ల ఇక్కడ కమిషనర్ని కలవడానికి వచ్చాం. వేరే అక్కడ కొన్ని కొలతలు అధికారులు వచ్చి కొలతలు తీసుకోవడం, బోర్డు తొలగించడం పట్ల మాకు తీవ్రంగా ఇక్కడ ఏదో జరుగుతుంది, ఇక్కడ రిక్షా స్టాండ్ లేకుండా చేయడం గురవ, దీనికి మేము ఏదో ఇక్కడ అవుతుందని దాన్ని బాధ కలిగి ఇక్కడికి వచ్చి కమిషనర్ని అడిగి అడిగాము. అడగగా కమిషనర్ ఏమన్నారంటే, ఇక్కడ మేము పెయింటింగ్ వేస్తకే కొలతలు తీసుకున్నాము, అంతే తప్ప ఇక్కడ ఎటువంటి తీర్థకి మేము చేస్తలేదు. ఆ రెండో రిక్షా స్టాండ్ కూడా నిర్మాణం చేయాలని అడిగాము. అది కౌన్సిల్లో తీసుకొస్తాము, కౌన్సిల్లో కూడా మీరు మాట్లాడండి అని చెప్పి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఈ చిరు వ్యాపారస్తులు తీసిన దుకాణాలు ఆ కార్ స్టాండ్ పక్కన ఏర్పాటు చేసుకోమని చెప్పారు. వాళ్ళకి వీళ్ళందరూ కూడా ఈ విధంగా కమిషనర్ గారు చెప్పడం జరిగింది. సరే, దాన్ని స్వాగతిస్తూ మేము ముందుకు వచ్చేసాం. ఎటువంటి ఆటంకాలు ఏమి మీకు రావో, అవి మీ యథావిధిగా మీరు చేసుకోవచ్చు అని చెప్పి కమిషనర్ చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా ఆయన మాట మీద మేము అలా బయటికి రావడం జరిగింది. ఇది మీడియా పూర్వకంగా మేము తెలియజేస్తున్నాం. కార్మికులందరూ బోర్డు కూడా వెంటనే పెట్టించాలని, బోర్డు తొలగించిన బోర్డుని వెంటనే రిక్షా కార్మికుల బోర్డు అని అక్కడ పెట్టించమని కూడా కోరడం జరిగింది కమిషనర్ గారిని. వెంటనే దాన్ని కూడా మేము ప్రపోజల్ ఇస్తాం, పెట్టుకుంది అని చెప్పి మాతో చెప్పడం జరిగింది. కార్మికులందరూ ఏమైనా ఆందోళన కలిగినా, ఏమైనా వాళ్ళకి బాధ కలిగినా మేము MRPS తరఫున, దళిత జాతి తరఫున మేమందరూ కూడా వాళ్ళ పక్షాన నిలబడతాకి ఎంత దానికన్నా కృషి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని మీడియా పూర్వకంగా తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.